Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నారా లోకేష్ బాబు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు వెళితే ఆ పార్టీ గెలవడం అంత ఈజీ కాదు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జగన్ను ఓడించడం అంత సాధ్యం కాదు. తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ అండ తప్పనిసరిగా ఉండాలని ఆయన సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆయన ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం. ఎప్పుడు ఎలక్షన్ జరిగినా జగన్కి నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జగన్ని ఎదుర్కోవడానికి లోకేష్ సారథ్యంలో అయ్యే పని కాదు. జనసేన సపోర్టు లేకపోతే తెలుగుదేశం పార్టీ గెలవదు అంటూ అమిత్ షా గారు చెప్పడం జరిగింది. లోకేష్ వల్ల అయ్యే పని కాదు అని అమిత్ షా గారు చెప్పడంతో దాదాపు యాభై పర్సెంట్ కూటమి ఎమ్మెల్యేలు జై కొట్టినట్టు తెలుస్తుంది. ఇది సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఉన్నట్టుగా ఉంటే కుదరదు అని స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. ఇప్పటికే డ్యామేజ్ జరిగింది, దాన్ని కంట్రోల్ చేయకపోతే మహారాష్ట్ర రాజకీయాలు చూశారుగా అంటూ సంకేతాలు ఇచ్చిన అమిత్ షా పవన్ కళ్యాణ్ని సీఎంగా చేయాలని పట్టు, మోడీ మనసులో మాటే నేను చెప్తున్నాను అంటూ హితవు. ఇంకో ఆరు నెలల్లో పరిస్థితి మారకపోతే మహారాష్ట్ర లాంటి రాజకీయం చేయడం పెద్ద పని కాదంటూ సూచనాప్రాయంగా తెలియజేసిన అమిత్ షా గారు. ఆయన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు చేయడం అనేది నిజంగానే సంచలనం. ఎందుకంటే ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్లో నారా లోకేష్ బాబును డిప్యూటీ సీఎం చేయాలని, అలాగే ముఖ్యమంత్రి అవుతారనే ప్రచారం జరుగుతున్న ఇలాంటి సమయంలో అమిత్ షా గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది తెలుగుదేశం పార్టీకి ఒక విధంగా అభ్యంతరకరంగా ఉండవచ్చు. కూటమిలో ఉన్నారు కాబట్టి పైకి ఏమీ చెప్పలేరు. ఆయన వ్యాఖ్యలు చూస్తుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలని మా మనసులో ఉంది, ప్రధానమంత్రి మోడీలాగే నేను కూడా అనుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పట్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేది. ఆ విధంగా ఇప్పుడు వ్యవహరిస్తే కుదరదు. ఇప్పటికే పార్టీకి డ్యామేజ్ వచ్చింది, అంటే ప్రభుత్వానికి. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఇంకా అమలు చేయలేదు కాబట్టి కూటమి ప్రభుత్వంపై ప్రజలు వ్యతిరేకంగా చర్చించుకునే అవకాశం ఉంటుంది. అమిత్ షా గారు చెప్పిన ప్రకారం మరో ఆరు నెలల్లో ఇవన్నీ చక్కదిద్దకపోతే పార్టీకి నష్టం కలుగుతుందని అమిత్ షా గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి ఈ వ్యాఖ్యలను తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలా తీసుకుంటారో, ఎలా మాట్లాడతారో చూద్దాం. మొత్తానికైతే ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో లోకేష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు పోతే అయ్యే పని కాదు, ఖచ్చితంగా జనసేన పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని ఆయన కరాఖండిగా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఇది తెలుగుదేశం పార్టీకి ఒక హెచ్చరిక, అలాగే కూటమి ప్రభుత్వానికి కూడా ఒక హెచ్చరిక కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు చేసినట్లు ఈ వ్యాఖ్యలున్నాయి.